హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మార్నింగ్ 2 మీటర్ డోలా అయితే పెట్టాను కదా, దాంట్లో అవైలబుల్ ఉన్న పీసెస్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా? 1.9 నుంచి ఉండొచ్చండి ఏదైనా పీస్, ఒకవేళ 2 మీటర్స్ కన్ఫామ్గా చెప్పట్లేదు, ఓకేనా?
The only one who has seen people play this game.
Colour చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవన్నీ 70 రూపీస్ అండి, ఓకేనా? దీంట్లో 50 రూపీస్వి కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది 50 రూపీస్ అండి, 2 మీటర్స్ 1.9 నుంచే వేసేసుకోండి, ఓకేనా? ఓన్లీ 70 రూపీస్ అండి. నేను 50 రూపీస్ అని చెప్పినవి మాత్రమే 50 రూపీస్. ఇది కూడా 50 రూపీస్ అండి. ఇవి సేమ్ 2 ఉన్నాయండి, ఎవరికైనా కావాలి అనుకుంటే సేమ్ 2 ఉన్నాయి. ఇది కూడా 50 రూపీసేనండి. ఇక్కడ లైన్ కూడా ఒక థ్రెడ్ అయితే పోయింది, డ్యామేజ్ పీస్లో 50 రూపీస్లోనే పెడుతున్నాను. ఇవన్నీ 70 అండి. ఇంకా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇవన్నీ డోలానేనండి. ఇది పింక్ కలర్ అండి, మీకు ఏ కలర్ కనిపిస్తుందో పింక్ ఇది వచ్చేసి. ఇది కూడా పింకేనండి, ఓకేనా? ఇది 50 రూపీస్ అండి. ఇది కూడా 50 రూపీస్ అండి. ఇది కూడా 50 రూపీస్ అండి, మెరూన్ కలర్. ఇవన్నీ 70 రూపీస్వి. 70, ఇవన్నీ 70వేనండి. ఇంకా ఇది మెరూన్ కలర్ అండి, red with red, maroon colour, red కూడా కాదు. ఇది 50 రూపీస్ అండి. ఇవన్నీ 70. ఇది మంచి చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది. ఇది మ్యాష్ మెలో క్లాత్ వచ్చిందండి. ఇవన్నీ 70. ఇది 50 రూపీస్ అండి. ఇది 70.
నేను 50 అని చెప్పినవి మాత్రమే 50 అండి. ఇది కూడా 50 అండి, గ్రీన్ కలర్ది కూడా. 70, 70, 70, 50 రూపీస్ అండి. ఇది కాటన్ మిక్స్ టైప్ వచ్చిందండి. 70, 70. ఇవి మీకు ఒకే రకంగా ఉండొచ్చు, కానీ ఇదిగోండి డిజైన్స్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. ఓకేనా, చూసుకొని బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఓన్లీ 70 రూపీస్ అండి. 50 రూపీస్ కూడా ఉన్నవి. ఓకేనా, స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Thank you అండి, thank you for watching.